Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం 16,500 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 17,500, బెస్ట్ 18,500, డీలక్స్ 19,000, సూపర్ డీలక్స్ 19,500 వద్ద సెలవుతుంది. బంగారం మీడియం 13,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సెలవుతుంది. రోమీ 26 మీడియం 13,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సెలవుతుంది. 5531 మీడియం 12,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 వద్ద సెలవుతుంది. 341 మీడియం 13,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సెలవుతుంది. బుల్లెట్ మీడియం 12,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,000, బెస్ట్ 14,000, డీలక్స్ 15,000 వద్ద సెలవుతుంది. 334 సూపర్ 10 రకాల మీడియం 14,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సెలవుతుంది. ఆర్మూర్ మీడియం 12,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 వద్ద సెలవుతుంది. 355 బ్యాడిగి మీడియం 15,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 వద్ద సెలవుతుంది. డీడీ మీడియం 14,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 వద్ద సెలవుతుంది. నెంబర్ 5 మీడియం 13,000 వద్ద సెలవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సెలవుతుంది. ఎల్లో మిర్చి మీడియం 12,000 వద్ద సెలవుతూ ఉండగా, డీలక్స్ 20,000 వద్ద సెలవుతుంది. 334 సీడ్ తాలు 6,000 నుంచి 9,000 మధ్య సెలవుతూ ఉండగా, తేజ తాలు 8,000 నుంచి 12,000 మధ్య సెలవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.